ఇండస్ట్రీలో 50 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా పూర్తి చేసినందుకు మీకు హార్దిక హార్దిక శుభాకాంక్షలు సార్.
Thanks.
Telugu వారికి పెద్ద పండగ సంక్రాంతి పండగ.
అవునండి.
అండ్ సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాని ఇంకా పెద్ద పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటాం తెలుగు ఇండస్ట్రీ వాళ్ళం. సో మీరు ఏ సంక్రాంతికి ఏ సినిమా రిలీజ్ చేసినా అదొక బ్లాక్ బస్టర్. సో ఈ సంక్రాంతికి రిలీజ్ అవబోతున్న సినిమా daaku maharaaj ఎలా ఉండబోతుంది సార్?
ముందుగా అందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. సంక్రాంతి అంటేనే నిజంగా చెప్పాలంటే పదహారణాల మన తెలుగు పండగ, అంటే రైతుల పండగ. ముఖ్యంగా రైతులు సంవత్సరం అంతా కష్టపడిన వాళ్ళ కష్టానికి ఫలితం ఏదైతే పండుతుందో వరి మిగతావన్నీ కూడా వాటిలన్నింటినీ కోత పోసి బస్తాలకి నింపి అలాగే బండ్లకి ఎక్కించి, సో వాళ్ళు పడిన కష్టానికి ఫలితము ఈ సంక్రాంతి పండుగ. నా అన్ని సినిమాలు వేడివేడిగా ఉంటాయి, అంటే లార్జర్ దన్ లైఫ్ చూస్తారు సినిమాల్లో, ఈ పొట్లాట్లు గొడవలు ఇవన్నీ బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ యొక్క ఏదైతే నన్ను భోగి మంటలకి అదే తోడు నా సినిమాలు కూడా బాగా వేడి పుట్టించే సినిమాలు కాబట్టి సంక్రాంతికి విడుదలైన నా సినిమాలన్నీ కూడా అంత ఘన విజయం సాధించాయని నేను అనుకుంటున్నాను. అంత ఘన విజయం సాధించాయని నేను అనుకుంటున్నాను.
లాస్ట్ పొంగల్ బాబీ గారు ఒక సినిమా రిలీజ్ చేశారు. సో ఈ పొంగల్ ఆయనతో వర్క్ చేయడం మీకు ఎలా ఉంది అండ్ ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్?
ఏదైనా ఒక సమిష్టి కృషిని నమ్ముతాను నేను ఇప్పుడు, సమిష్టి కృషి. సో దాని ఫలితమే వాళ్ళ ఈ యొక్క పిక్చరు daaku maharaaj. ఈ క్యారెక్టర్ త్రూఅవుట్ కనిపిస్తే బాగుంటుంది మా హీరో అని అభిమానులు అనుకుంటారు. అట్లాంటిదే ఆదిత్య 369 91లో చేశారు. అంటే 91లో చేసింది ఇంకా నా మైండ్లో గుర్తుందంటే అది మరి అభిమానులు అప్పుడు కోరుకుందేవాళ్ళు, సినిమా అంతా గెటప్లో కనపడితే బాగుంటాను. సో వెంటనే ఒక అటువంటి గెటప్తో ఒక సినిమా మొదలు పెడదాం అని నేను డైరెక్టర్ గారు మళ్ళీ అనుకున్నాం. అక్కడి నుంచే ఈ daaku maharaaj అన్న ఒక మంచి నేపథ్యాన్ని ఎన్నుకుని, అంటే మా ప్రతి సినిమాలో ఒక మెసేజ్ ఉంటుంది. అఖండ అంటే దేవుడి జోలికి, అదే ప్రకృతి జోలికి వచ్చినా, లేకపోతే పిల్లల జోలికి వచ్చినా, ధర్మం జోలికి వచ్చినా దేవుడు సహించడు. ఒక సాచురేషన్ పాయింట్కి వచ్చాక దేవుడు ఒక అవతారం ఎత్తక తప్పదు, అది ప్రత్యక్షంగా కావచ్చు లేకపోతే పరోక్షంగా మనిషి రూపంలో కావచ్చు అన్న మెసేజ్ ఇచ్చాం. అలాగే వీరసింహారెడ్డి ఒక మంచి అన్న చెల్లెళ్ళ రక్త సంబంధం నాన్నగారి, లేకపోతే నేనే చేసిన ముద్రమాయ కావచ్చు. కాబట్టి మంచి మంచి ఫ్యాక్షన్ తీసుకున్నాం. మామూలు బ్యాక్గ్రౌండ్ కాకుండా ఎప్పుడు బ్యాక్గ్రౌండ్ కూడా మనకు ఫెచ్చింగ్గా ఉండాలి. అలాగే ఈ సినిమా కూడా ఆదిత్య తీసిన గెటప్, ఆ గెటప్లో ఇచ్చే ఒక మంచి బ్యాక్గ్రౌండ్ ఒక డెజర్ట్ని తీసుకుని దాని చుట్టూ కథను అల్లడం జరిగింది. ఒక మంచి మెసేజ్.
Sir, one